నమస్తే, నేను మీ సతీష్. నిన్నటి నుంచి సాక్షి ఛానల్ని చూసినా లేదా సాక్షి పత్రిక ఈ రోజున వచ్చినటువంటి పత్రిక చూసినా కూడా ఒకటే వార్తని పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నారు. అదేమిటి అంటే నిన్న పార్లమెంట్లో జరిగినటువంటి ఒక సన్నివేశాన్ని, ఒక సందర్భాన్ని అయితే కనుక తీసుకుని దాన్ని పెద్ద ఎత్తున ప్రచారాలు చేస్తూ దానిపైన పెద్ద ఎత్తున డిబేట్లు అంటే చర్చా వేదికలు పెట్టేసి మళ్ళీ ఆ సాక్షి ఛానల్లో వాళ్ళంతా పెద్ద మేధావుల్లాగా మేధావి ముసుగులేసుకున్నటువంటి, జర్నలిస్ట్ ముసుగులేసుకున్నటువంటి రాజకీయ ఉగ్రవాదులు, రాజకీయ తీవ్రవాదులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా ఆ సాక్షి మీడియాలో, ఆ సాక్షి ఛానల్లో కూర్చుని దానిపైనే చర్చించుకుంటా ఉన్నారు. అసలు మరి దాన్ని దేని గురించి చర్చించుకుంటా ఉన్నారు, ఈ దేని మీద అయితే గనక ఆ సాక్షి మీడియాలో ప్రసారాలు జరుగుతున్నాయి, దేని మీద ఈ ప్రచారాలు జరుగుతున్నాయి, మరి ఆ ప్రచారం మీద కానీ ఆ ప్రసారాల మీద కానీ ఏ రకమైనటువంటి చర్చ జరుగుతోంది అని చూసే ముందు అసలు ఏదైతే నిన్న పార్లమెంట్లో ఏం జరిగింది, ఎవరు మాట్లాడారు అనేటువంటిది కూడా ఒక్కసారి ఒక రెండు చిన్న వీడియో క్లిప్పింగ్లు ఉన్నాయి, అవి చూసిన తర్వాత క్లుప్తంగా కూడా దానిపైన చర్చించుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇది ఏదైతే నిన్న పార్లమెంట్లో తృణమూల్ కాంగ్రెస్, ఏదైతే పశ్చిమ బెంగాల్కి చెందినటువంటి తృణమూల్ కాంగ్రెస్ పార్టీ, అక్కడ అధికారంలో ఉన్నటువంటి పార్టీ, ప్రస్తుతం ఐఎన్డిఏ కూటమి ఏదైతే ఉందో ఇండియా కూటమిలో భాగస్వామ్యమైనటువంటి పార్టీ, అపోజిషన్లో ఉన్నారు. ఆ పార్టీకి చెందినటువంటి ఎంపీ ఒక ఆయన కళ్యాణ్ బెనర్జీ, ఈయన మాట్లాడుతూ ఉన్నాడు. ఈయన మాట్లాడుతూ కూడా ఆయన లేవనెత్తినటువంటి అంశాలు చూద్దాం.
See that the Prime Minister is entering into the parliament with a two crutch. Two crutch. One crutch is Nitish ji ka party, another crutch is Naidu Babu ka party. Two crutch leke chalta hai और two crutch leke all over the India he will be moving around. Not only India, internationally he will be moving around. What about Chandrasekhar Naidu? Chandrababu Naidu? What about Ajit Pawar? What about Prafulla Patel? Did CBI and ED arrested him? Chandrababu Naidu?
ఇది ఉంది కదా, ఏదైతే కళ్యాణ్ బెనర్జీ వెస్ట్ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎంపీ, ఈయన ఏదైతే నిన్న పార్లమెంట్లో మాట్లాడుతూ ప్రధాని మోడీ ఈ రోజున పార్లమెంట్లోకి ఎలా వస్తూ ఉన్నారు అంటే రెండు క్లచ్లు పట్టుకుని, ఏవి ఆ రెండు క్లచ్లు, ఒకటేమో తెలుగుదేశం ప్రభుత్వం అంటే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారిని, ఇంకో దాంట్లో నితీష్ కుమార్ ఆయన పార్టీని, ఆ రెండు పార్టీని కూడా పట్టుకుని వాళ్ళ సహాయంతో ఆయన ఈ రోజున పార్లమెంట్లోకి ప్రధానిగా అడుగు పెట్టగలిగాడు అనేటువంటిది వాళ్ళు చేస్తున్నటువంటి విమర్శ. సహజంగా రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు ఉంటా ఉంటాయి. అయితే ఇక్కడ ఈయన ఏదైతే ఈయన మాట్లాడుతూ ఉన్నాడో దీన్ని పట్టుకుని ఏదైతే చంద్రబాబు నాయుడు గారి పైన సిబిఐ ఈడీ కేసులు ఉన్నాయి, మరి ఆయన్ని అరెస్ట్ చేశారా, ఎందుకు చేయలేదు, ఈ రోజున ప్రధాని నరేంద్ర మోడీ చంద్రబాబు నాయుడు గారిని కాపాడుతూ ఉన్నారు అని వచ్చే విధంగా, అర్థం వచ్చే విధంగా ఈయన మాట్లాడారు. దీనికి వెంటనే అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎంపీ బైరెడ్డి శబరి గారు కూడా కౌంటర్ ఇచ్చారు. వెంటనే ఏమని కౌంటర్ ఇచ్చారు అది కూడా చూద్దాం.
Speaker, ma'am, honorable members, I'm extremely happy to make my maiden speech On the occasion on address of Honorable President of India. Firstly, I would like to object to the words of Kalyan Banerjee ji. Today he has commented on our Honorable Chief Minister Nara Chandrababu Naidu Garu, and also for misleading the House that he was arrested by ED and CBI.
Yes,
But our Honorable Chief Minister Nara Chandrababu Naidu Garu was arrested by AP CID in my very own parliament, that is Nandyal. Nandyal Parliament is a very, since decades, it has been Congress and YSRCP strongly ruled. But I would like to question Banerjee ji, why do you think Nandyal Parliament has won 7 on 7 assembly seats? And why do you think I have won more than the majority he was boasting about today? Why do you think people of Andhra Pradesh has given clear mandate by Telugu Desam Party with NDA alliance and Janasena winning 164 out of 175 seats and 21 out of 25 parliament seats?
ఇది ఏదైతే కళ్యాణ్ బెనర్జీ మాట్లాడుతూ అక్కడ సభని కూడా తప్పుదోవ పట్టించే విధంగా చంద్రబాబు నాయుడు గారిని ఈడీ సిబిఐ కేసులు పెట్టి వాళ్ళు అరెస్ట్ చేశారు అని చెప్పి ఆయన ఏదైతే మాట్లాడాడో దాన్ని కరెక్ట్ చేస్తూ బైరెడ్డి శబరి గారు ఆవిడ కూడా కౌంటర్ అటాక్ ఇచ్చారు. ఎందుకంటే ఖచ్చితంగా రాజకీయాల్లో చట్టసభలో ఉన్నప్పుడు ఇదిగోండి ఇప్పుడు వీళ్ళు మాట్లాడుకున్నారు కదా, ఇది హుందాతనం. ఒకళ్ళు విమర్శ చేస్తే దానికి ప్రతి విమర్శ కానీ కౌంటర్ అటాక్ కానీ ఈ విధంగా ఉంటుంది. కానీ గడిచిన 5 ఏళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి చట్టసభలు నడిచిన, అసెంబ్లీ ఏ విధంగా నడిచింది మనం చూసాం కదా, శాసన మండలి ఏ విధంగా నడిచిందో మనం చూసాం కదా. అయితే ఇక్కడ ప్రధానంగా ఏమిటి చర్చించుకోవాల్సింది అంటే వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసింది ఎవరు? సిబిఐ వాళ్ళ, ఈడీ వాళ్ళ? ఎవరు కాదు. అరెస్ట్ చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి దగ్గర బంట్రోతుల్లాగా ఆ రోజున పనిచేసినటువంటి, ఊడిగం చేస్తున్నట్టు పనిచేసినటువంటి ఏపీ సిఐడి అధికారులు ఆ రోజున సిఐడి పోలీసులు అరెస్ట్ చేశారు. కానీ ఆ కేసులో ఒక్కటంటే ఒక్క ఆధారం చూపించగలిగారా? ఎక్కడా ఒక్క ఆధారం కూడా చూపించలేకపోయారు. పైగా ఆ కేసుల్లో ఎక్కడా కూడా ఒక్కటంటే ఒక్కటి కూడా వాస్తవమైంది కానీ వాస్తవానికి దగ్గరగా ఉన్నటువంటి అంశాలు కూడా ఏమీ లేవు అనేటువంటిది ఈ రోజున ప్రజలకు కూడా అర్థమైపోయింది. అందుకే బైరెడ్డి శబరి గారు కూడా అదే విషయాన్ని చెప్పారు. అయ్యా కళ్యాణ్ బెనర్జీ గారు, ఈ రోజున మీరేదో అక్కడ పార్లమెంట్లో కూర్చుని 1,75,000 ఓట్ల మెజార్టీతోటి నేను గెలిచాను ఒక ఎంపీగా అని చెప్పి ప్రధాని మోడీ గారిని ఆయనకు వచ్చినటువంటి ఓట్లు తక్కువ, ఆయనకు వచ్చిన మెజార్టీ తక్కువ అని చెప్పి మీరేదైతే హేళన చేస్తూ ఉన్నారో ఈవిడ కూడా అదే విధంగా, ఎందుకంటే ఎన్డీఏలో భాగస్వామ్య పార్టీయే కదా ఈ రోజున తెలుగుదేశం పార్టీ కూడా. మరి ప్రధాని మోడీ గారిని, అంటే భారతీయ జనతా పార్టీ ఎంపీగా ఉన్న మోడీ గారిని అవమానిస్తే ఆ అవమానం ఎన్డీఏ కూటమి మొత్తానికి కదా. అందుకే ఆవిడ కూడా వెంటనే కౌంటర్ ఇచ్చారు. అయ్యా కళ్యాణ్ బెనర్జీ గారు, మీరేదో కనుక మిడిసిపడతా ఉన్నారు కదా, 1,75,000 ఓట్ల మెజార్టీతో మేము గెలిచాము అని, కానీ మీకు అసలు అవగాహన లేదు. చట్టసభల్లోకి, అందులోనూ దేశం మొత్తం చూస్తున్నటువంటి పార్లమెంట్లోకి వచ్చి మాట్లాడే ముందు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని గురించి మాట్లాడుతున్నాం. ఆయన్ని గతంలో ఎవరు అరెస్ట్ చేశారు, ఏ నిందల మీద, ఏ నిందారోపణల మీద వాళ్ళని అరెస్ట్ చేశారు అనేటువంటి అవగాహన లేకుండా మాట్లాడుతున్నావు. పైగా 1,75,000 ఓట్ల మెజార్టీ అని మిడిసిపడుతున్నావు కదా, నీకంటే రెట్టింపు ఓట్ల మెజార్టీతో నేను గెలిచాను అని చెప్పేసి అని ఆవిడ కూడా కౌంటర్ అటాక్ ఇచ్చారు. రాజకీయాలు సహజంగా ఇలాగుంటాయి. అయితే ఈ అంశాన్ని పట్టుకుని, ఏదైతే కళ్యాణ్ బెనర్జీ మాట్లాడినటువంటి మాటను పట్టుకుని జర్నలిస్ట్ ముసుగేసుకున్నటువంటి ఒక రాజకీయ ఉగ్రవాది, అలాగే అక్కడ ప్యానెల్లో మేధావి ముసుగేసుకున్నటువంటి ఇంకొంతమంది రాజకీయ నాయకులు, మేధావులు, అనలిస్టులు, అంటే విశ్లేషకులు, వీళ్ళంతా కూడా రాజకీయ ఉగ్రవాదులు, తీవ్రవాదులు లాంటి వాళ్ళే. వీళ్ళంతా సాక్షి మీడియాలో, ఆ సాక్షి ఛానల్లో కూర్చుని దీనిపైన పెద్ద ఎత్తున చర్చలు జరుపుతూ ఉంటారు, గంటలు గంటలు చర్చలు జరుపుతారు. ఈరోజు దేశం మొత్తం కూడా అసలు చంద్రబాబు నాయుడు గారి అవినీతి మీద చర్చించుకుంటుందంట. మరి ఇక్కడే సాక్షి మీడియాకి, జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే ఆ సాక్షి మీడియా నడుపుతున్నటువంటి భారతీరెడ్డి గారిని గురించి కూడా తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళంతా కూడా ఏం చర్చించుకుంటా ఉన్నారంటే, గురివింద సామెత మర్చిపోయినట్టున్నారు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఆ సాక్షి మీడియాలో కూర్చుని ఆ డిబేట్లు చేస్తున్నటువంటి ఆ యాంకర్ కానీ, ఆ జర్నలిస్ట్ ముసుగులో ఉన్నటువంటి రాజకీయ ఉగ్రవాది కానీ, భారతీరెడ్డి గారు కానీ. ఎందుకంటే ఆ ఛానల్ నడుపుతుంది ఆవిడే కదా, ఆ ఛానల్కి ఆవిడే కదా చైర్పర్సను. కాబట్టి వీళ్ళ ముగ్గురు గురివింద సామెత మర్చిపోయినట్టున్నారు. గురివింద గింజకి దాని కింద నలుపు తెలియదట. ఈ రోజున అలాగే ఆ సాక్షి మీడియాకి ఎండీగా ఉన్న మొన్నటి వరకు ముఖ్యమంత్రిగా చేసి ప్రజల పదవి ఊడగొడితే ఈ రోజున ప్రతిపక్ష హోదా కూడా లేకుండగా సాధారణ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి, సాక్షి మీడియా ఎండీ కదా ఆయన, ఆయనకు కూడా తన కింద నలుపు తెలియట్లేదు. అలాగే ఆ భారతీరెడ్డి గారికి కూడా తెలియట్లేదు. ఎందుకంటే ఎవరి మీద కేసులు ఉన్నాయి అందరికీ తెలుసు. 11 సిబిఐ, 9 ఈడీ కేసులు ఎవరి మీద ఉన్నాయో అందరికీ తెలుసు. 43,000 కోట్ల రూపాయలు ఎవరి అటాచ్మెంట్ జరిగినాయో అందరికీ తెలుసు. 10 ఏళ్ల నుంచి ఎవరు బెయిల్ మీద ఉన్నారో అందరికీ తెలుసు. 5 ఏళ్ల పాటు ముఖ్యమంత్రి పదవిని అడ్డం పెట్టుకుని కోర్టుకు కూడా వెళ్లకుండా 3,000 పైచిలుకు మినహాయింపులు పొందింది ఎవరు, 250 పైగా డిశ్చార్జ్ పిటిషన్లు వేసి కేసుల్ని తప్పుదోవ పట్టించాలని చూస్తుంది ఎవరు, అలాగే బాబాయ్ హత్య కేసు ఈ రోజున ఎక్కడ తమ మెడకి చుట్టుకుంటుందో అని చెప్పి బెంగళూరు ప్యాలెస్లో కొన్ని రోజులు, ఇంకో ప్యాలెస్లో ఇంకొన్ని రోజులు, తాడేపల్లి ప్యాలెస్లో కొన్ని రోజులు పారిపోయి దాక్కుంటుంది ఎవరు ఇవాళ అధికారం కోల్పోయాక అనేటువంటిది మొత్తం రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, తెలుగు ప్రజలందరికీ తెలుసు. అయినా కూడా సాక్షి ఛానళ్ళు, సాక్షి పేపర్లో, సాక్షి పేపర్ అయితే ఇవాళ ఇంకా అదే అసలు ప్రధానమైనటువంటి వార్త, ఇంకేం లేనట్లుగా దాన్నే ప్రధానాంశంగా తీసుకుని వార్తలు ప్రచురించడం, ఆ సాక్షి ఛానల్లో కూడా వీటినే ప్రసారాలు చేయడం, ఇదంతా కూడా ఏమిటి అంటే విషం చిమ్మటం. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడింది, ఏదో రకంగా రోజు ఏదో ఒక విషం చిమ్ముతా ఉండాలి ఎన్డీఏ ప్రభుత్వం మీద అని చెప్పి ఈ రోజున ప్రభుత్వం ఏర్పడి 20 రోజులు గడిచిందంతే, ఇంకా ఒక నెల కూడా పూర్తిగా లేదు. అంతలోనే విషం చిమ్మడం మొదలు పెట్టేసి తప్పుడు రాతలు, తప్పుడు ప్రసారాలు, తప్పుడు ప్రచారాలతోటి, అసత్య ప్రచారాలతోటి రాక్షసానందం, సునకానందం పొందుతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి, ఆయన సతీమణి భారతీరెడ్డి, ఆ సాక్షి మీడియా వాళ్ళంతా కూడా. కానీ ప్రజలు ఎక్కడా కూడా విశ్వసించేటువంటి పరిస్థితి అయితే లేదు. అయితే ఈ క్రమంలోనే ఏదైతే గనక కళ్యాణ్ బెనర్జీ తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎంపీ నిన్న ఆయన విమర్శలు చేశాడో, ఆయన కూడా కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, అక్కడ స్పీకర్ కూడా చెప్తానే ఉన్నారు, స్పీకర్ గారు కూడా చెప్తానే ఉన్నారు, ఎవరైతే సభలో లేరో, సభలో లేనటువంటి వ్యక్తుల గురించి మనం మాట్లాడకూడదు, అది సభా సాంప్రదాయం కాదు, సభా మర్యాద కాదు అని చెప్తా ఉన్నారు. కానీ ఆయన మర్చిపోయినట్టున్నాడు. 2019లో ఆయన ఏదైతే తృణమూల్ కాంగ్రెస్ పార్టీ నుంచి వాళ్ళు ఎంపీగా ఎన్నికయ్యాడో, అదే తృణమూల్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే గనక అధ్యక్షురాలైనటువంటి మమతా బెనర్జీ, ఆ రోజున ఆవిడ అంటకాగింది కూడా చంద్రబాబు నాయుడు గారితోటే కదా. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్డీఏని, భారతీయ జనతా పార్టీని, ముఖ్యంగా ఆ రోజున అమిత్ షా గారినో నరేంద్ర మోడీ గారినో వ్యతిరేకించినప్పుడు ఆనాటి ఎన్నికల్లో అంతా కలిపి ఒక కూటమిగా వెళ్దామనుకుని అందరూ ఏకతాటిపైకి వచ్చారు కదా. ఆ రోజు ఇదే చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో మేము నడుస్తాము అని చెప్పింది కూడా మీ మమతా బెనర్జీ. అలాగే ఎక్కడికక్కడ రాజకీయ పార్టీలో ప్రతి ఒక్కళ్ళకి, ప్రతి ఒక్క రాష్ట్రంలో ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి ఏవో ఒక బొక్కలు ఉంటాయి. మీ పార్టీకి ఉన్న బొక్కల గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి అందరికీ అర్థమవుతాయి. అయితే రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరు అనేటువంటిది కూడా గుర్తెరిగి కళ్యాణ్ బెనర్జీ లాంటి వాళ్ళు, ఎందుకంటే సీనియర్ పొలిటీషియన్, సీనియర్ పార్లమెంటేరియన్ కాబట్టి మాట్లాడేటప్పుడు ఎవరిని గురించి మాట్లాడుతున్నాం, ఏమని మాట్లాడుతున్నాం అనేది కూడా తెలుసుకుని మాట్లాడాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అంటే ఆయన ఒక గ్లోబల్ ఫిగర్ అనేటువంటిది మమతా బెనర్జీ గారే ఒప్పుకున్నారు. మీ పార్టీ అధినేత్రి అయినటువంటి మమతా బెనర్జీయే ఒప్పుకుంది. అందుకే ఆయన సారథ్యంలో, ఆయన అయితే ఒక గొప్ప నాయకుడు, ఒక విజనరీ నాయకుడు కాబట్టి ఆయన సారథ్యంలో మేము నడవడానికి సిద్ధమని చెప్పి 2019 ఎన్నికల సమయంలో కూడా మొత్తం ఒక కూటమిగా ఫామ్ అవ్వడానికి చంద్రబాబు నాయుడు గారినే ఒక ఫ్రంట్ కింద తయారు చేయడానికి ఆయన్నే ముందుండి నడిపించమని చెప్పి కోరింది కూడా మీ మమతా బెనర్జీ గారే. ఆ విషయాన్ని కూడా గుర్తెరగాలి. అదే సమయంలో చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక విజనరీ, ఆయన పైన ప్రజలకి నమ్మకం ఉంది కాబట్టే ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఆయన ఎవరితో అయితే గనక పొత్తు పెట్టుకున్నారో ఆ ఎన్డీఏ కూటమికి 175 నియోజకవర్గాల్లో 164 స్థానాలు గెలిపించి ఎన్డీఏ కూటమికి ఈ రోజున ఒక గొప్ప చారిత్రాత్మకమైనటువంటి విజయాన్ని అందించారు. మరి మీ రాష్ట్రంలో మీ మమతా బెనర్జీ గారు గడిచిన 2-3 ఎన్నికల నుంచి చూస్తున్నాం కదా, ఏదో ఒక స్టంట్ చేయందే గెలిచే పరిస్థితులు ఉన్నాయా? మనం గత ఎన్నికల్లో చూస్తే కింద పడ్డారు, చెయ్యో కాలో విరిగిందన్నారు, అప్పుడు అదొక స్టంటు. మొన్న ఎన్నికల్లో చూస్తే మొన్న ఇంకో స్టంటు. ఈ రకంగా స్టంట్లతోటి అక్కడ విజయం సాధించడం తప్పితే ఎక్కడైనా కూడా సాధారణంగా గడిచిన 2-3 ఎన్నికల్లో గెలిచినటువంటి పరిణామాలు ఎక్కడైనా ఉన్నాయా? ఈ రోజున ఎక్కడికక్కడ ముక్కుతూ మూలుగుతూ గెలుస్తూ అధికారంలోకి వచ్చింది మీరు. కానీ చంద్రబాబు నాయుడు గారిని విమర్శించేటువంటి స్థాయి మీకైతే లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు. ఆ విషయము కేవలం ఆంధ్రప్రదేశ్కో తెలుగు రాష్ట్రాలకో కాదు, ప్రపంచం మొత్తం కూడా గుర్తించింది. అందుకే ఆయన్ని ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడే CEO of Andhra Pradesh కిందగా గుర్తించి ఆయన్ని గౌరవించినటువంటి పరిస్థితులు చూసాము. ఆయన ఎలాంటి ట్రాన్స్ఫర్మేషన్స్, ఎలాంటి డెవలప్మెంటు ఆంధ్ర రాష్ట్రానికి చేశారు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి కావచ్చు, విభజిత ఆంధ్రప్రదేశ్కి కావచ్చు, ఆయన చేసినటువంటి సేవలు అనేటువంటిది చిరస్థాయిగా ఉంటాయి. అందుకే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారిని గురించి మీరు విమర్శిస్తే వెంటనే మొట్టమొదటిసారి గెలిచినటువంటి పార్లమెంటేరియన్ అయినా కూడా బైరెడ్డి శబరి గారు లేచి వెంటనే కౌంటర్ అటాక్ ఇచ్చారు. ఇకపోతే రాజకీయాలు అనేటువంటి వాటిలో మాత్రం ఖచ్చితంగా ఈ అంశాన్ని అయితే మళ్ళీ మీరు గుర్తుపెట్టుకుంటేనే మీకు కూడా గౌరవంగా ఉంటుంది. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరు. కాబట్టి ఊరికే నోరుంది కదా అని చెప్పి ఏదో ఒకటి విమర్శ చేయాలి అని విమర్శ చేస్తే మాత్రం దాన్ని ప్రజలు కూడా హర్షించరు. దీని పర్యవసానాలు ఖచ్చితంగా మీరు ఎదుర్కోవాల్సినటువంటి పరిణామాలు అయితే ఉంటాయి. ఎందుకంటే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమంత్రిగా ఉన్నారు ఒక రాష్ట్రానికి. మరి ఆయన పైన మీరు అభియోగాలు మోపేటప్పుడు కానీ ఆయన పైన ఆరోపణలు చేసేటప్పుడు కూడా ఆలోచించుకుని చేయాలి. లేకపోతే దానికి కూడా తీవ్రమైనటువంటి పర్యవసానాలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు అయితే ఎదురవుతాయి మీకు. అదే సమయంలో ఏదైతే నిన్న జరిగినటువంటి అంశాన్ని పట్టుకుని సాక్షి మీడియా మాత్రం ఈ రోజున రాక్షసానందం పొందుతూ ఉంది. కానీ ఈ రోజున రాష్ట్ర ప్రజలు ఎవరూ కూడా ఏదైతే సాక్షి మీడియాలో కానీ సాక్షి పత్రికలో కానీ వస్తున్నటువంటి ప్రసారాలు కానీ ఆ ప్రచారాలని కానీ నమ్మేటువంటి పరిస్థితులు లేవు అని చెప్పి గుర్తెరగకపోతే ఖచ్చితంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి 11 స్థానాలకి మాత్రం పరిమితమయ్యాడు కదా, రేపు రాబోయేటువంటి రోజుల్లో అంతకంటే కూడా అధమ స్థాయికి పతనమైపోవడం ఖాయమన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.